హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఉచిత బస్సు పథకంపై మార్పులు, వీరికి మాత్రమే ఫ్రీ అంటున్న చంద్రబాబు నాయుడు. ఏపీలో మరో పథకం అమలుకు కసరత్తు జరుగుతుంది. టీడీపీ ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పైన హామీ ఇచ్చారు. ఇప్పుడు ఈ పథకం అమలు, ఆర్థిక భారం వంటి అంశాలపైన అధికారులు నివేదిక సిద్ధం చేశారు. ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్వహించే సమీక్షలోని పథకం అమలుపైన కీలక నిర్ణయం తీసుకోనున్నారు. అదే సమయంలోని పథకం అమలులో అధికారులు కొన్ని కండిషన్లు సూచిస్తున్నట్లు తెలుస్తుంది. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. ఆర్టీసీ అధికారులు తెలంగాణ, కర్ణాటకలోని ఈ పథకం అమలుపైన అధ్యయనం చేశారు. రాష్ట్రంలోని ప్రస్తుతం నిత్యం పదిహేను లక్షల మంది ఆర్టీసీ బస్సుల ద్వారా ప్రయాణం సాగిస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వస్తే ప్రతి నెల ఆర్టీసీ పైన రెండు వందల యాభై కోట్ల మేర భారం పడుతుందని అధికారులు లెక్కలు తేల్చారు. ఈ పథకం అమలు చేయాలంటే కొత్త బస్సులు అవసరమని ప్రభుత్వానికి అధికారులు నివేదించారు. ఆర్టీసీలో ఉన్న ఏ కేటగిరీ బస్సులను ఉచిత ప్రయాణం కోసం కేటాయించాలనే అంశంపైన కొన్ని సూచనలు చేస్తున్నట్లు తెలుస్తుంది. పల్లె వెలుగు, అల్ట్రా డిలా ఎక్స్ప్రెస్లతో పాటు విశాఖపట్నం, విజయవాడలోని సిటీ మెట్రో బస్సుల్లో మహిళలకు ఫ్రీ జర్నీ అమలు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. తెలంగాణలోని పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు, హైదరాబాద్లోని సిటీ ఆర్డినరీ మెట్రో ఎక్స్ప్రెస్ల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. కర్ణాటకలోని గ్రామీణ బస్సు సర్వీసులు, బెంగళూరులోని సిటీ సర్వీసుల్లో కూడా మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం ఉంది. పథకంలో భాగంగా తెలంగాణ, కర్ణాటకలోని జీరో టికెట్లు జారీ అవుతుంది. టికెట్లపై ఛార్జీ సున్నా అని ఉన్న యంత్రంలోని మాత్రం ఈ ధర నమోదు అవుతుంది. ఈ జీరో టికెట్ల మొత్తం విలువను ఆర్టీసీ అధికారులు లెక్క కట్టి రియంబర్స్మెంట్ కోసం ప్రభుత్వం ముందుంచుతారు. పొరుగు రాష్ట్రాల్లోని పథకం అమలు ప్రారంభమయ్యాక బస్సుల్లోని ఆక్యుపెన్సీ రేషియో అరవై ఐదు లేదా డెబ్బై శాతం నుంచి తొంభై ఐదు శాతానికి పెరిగిందని లెక్క తేల్చారు. దీంతో ప్రభుత్వం ఆగస్టు పదిహేను ఈ పథకం ప్రారంభం దిశగా అడుగులు వేస్తుంది. సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారికంగా నిర్ణయం తీసుకోనున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.